Welcome to iDream media. So reels కోసం రియల్గా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాము. సో ఇవి సిరీస్ లాగా జరుగుతూ ఉన్నాయి. సో రీసెంట్గా అయితే Mumbai travel influencer Anvi Kamdar కూడా ఇలాంటి ఇలాగే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. జలపాతం అంచున రీల్స్ చేస్తూ సో మూడు వందల అడుగుల లోతు లోయలో పడిపోవడం జరిగింది, ప్రాణాలు కోల్పోయారు. సో విశ్లేషణ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist and family counsellor Priya Chowdary గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో జనరల్గా అయితే రీల్స్ కోసం రియల్గా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో వరుసగా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో కాలువలో నీళ్ళు వస్తుంటే వస్తున్న దాన్ని క్యాప్చర్ చేద్దామని, లేదా ఇంకేదో జలపాతం అంచున నిలబడి తీసుకుందామని, లేదా సముద్రంలో అలలు వస్తుంటే మేము రీల్స్ చేయాలని ఇలాగా చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. సో రీసెంట్గా ఈ సంఘటన అయితే జరిగింది. ఇలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
అతి సర్వత్రా వర్జయేతని. నువ్వు ఏ పనిలో ఉన్నా కూడా అది ఎంతవరకు చెయ్యాలో, ఎంతవరకు సమంజసమో అంతవరకే చేయాలి. దానికి మించి గనక నువ్వు చేసావు అని అంటే అది ఖచ్చితంగా బూమరాంగ్ అవుతుంది. అది డెఫినెట్గా అదే అదే నిన్ను మింగేస్తుంది. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఒక పని, భోజనం అమ్మ ఆకలేస్తుంది అని చెప్పేసి అని కొన్న చాలాసార్లు మనం గమనిస్తాం, ఆకలేస్తుందని గబగబా తినేస్తాం. తినేస్తున్నప్పుడు ఒకరోజు విపరీతంగా తినేస్తాం. తినేసినప్పుడు ఎంత భుక్తాయాసంగా ఉంటుంది. అలాగే ఆకలేస్తున్న టైంలో మన శరీరానికి పడతదో లేదో కొన్ని పదార్థాలు ఉంటాయి, అవి మనకి తెలియదు. అబ్బా ఏదో ఒకట్లే తినేద్దాం అని చెప్పేసి అని తింటాం. ఆకలి తీరుతుంది, కానీ ఆకలి తీరిన వెంటనే దాని యొక్క ఎఫెక్ట్ మనకు చూపించేస్తుంది. అంటే ఏంటి, ఏ పని చేసేటప్పుడైనా సరే, దేనికైనా సరే, ఏది ఎంతవరకు అవసరమో, ఏది సరిపడుతుందో, ఏది ఎంతవరకు చెయ్యాలో అంతవరకు మాత్రమే మనం దాన్ని తీసుకోవాలి. అంతకు మించి మనం చేశాము అని అంటే అర్థం ఏంటి అని అంటే అది మనకి కరెక్ట్ కాదు. అది ఆ దుస్సాహసాలు చేయొద్దు. ఇవాళ విపరీతమైనటువంటి పోకడలు ఈ సెల్ఫీ పోకడలు అనేది వచ్చినాయి. ఇవాళ మనం ఇవి ఈ వార్త మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం, కానీ ఎంతమంది సెల్ఫీలు దిగుదామని చెప్పేసి అని మొసళ్ళ పక్కన నిలబడి మొసళ్ళకి ఆహారం అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అలాగే పాము కనపడంగానే పాముతో సెల్ఫీ అవుదాం అనగానే ఆ పాము ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనిషి పాముని చూసి భయపడతారు, కానీ పాము మనిషిని చూసి భయపడుతుంది. వీడు ఎక్కడ నన్ను చంపేస్తాడా, ఎందుకంటే పాము కాటేస్తుందామోనని వీడు భయపడి పారిపోతాడు, కానీ పాము వీడు నన్ను ఎక్కడ చంపేస్తాడా అని ముందే కాటేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. కాటేస్తుంది, అంత పిరికిది. ఆ పాము దగ్గరే నిలబడి సెల్ఫీలు చేసి గోలగోల చేసేసరికి దానికి కంగారు వచ్చి కరిచి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సంఘటనలు ఎన్ని లేవు. అలాగే లోయల్లో ఆ వాటర్ ఫాల్స్ వస్తున్నాయి వస్తున్నాయి, అరే వాటర్ ఫాల్స్ వస్తున్నాయి, ఉపద్రవం వస్తుందన్నా కూడా అక్కడి నుంచి కదలకుండా సెల్ఫీలు వీడియోలు తీసుకొని తర్వాత లైవ్లు పెట్టుకొని లైవ్లు మాట్లాడుకుంటూ ప్రాణం మీదకు వస్తుంది అనేటటువంటి దాన్ని కూడా మర్చిపోయి ఆ కనీసం కొంచెం కూడా జ్ఞానం లేకుండా దేనికోసం వెళ్తున్నారు వీళ్ళు? రికగ్నైజేషన్, గుర్తింపు రావాలి.
గుర్తింపు రావాలి, కాదని అనడం లేదు. నువ్వు చేసేది ఒక ప్రొఫెషన్ ఎంచుకున్నావు, కాదని అనడం లేదు. నీ ప్రాణానికంటే మించింది అమ్మాయి ఏ సాహసమైనా కానీ. ఒకటి. రెండోది, అది అసలు నువ్వు వెళ్తున్నావు, ఒక చోటుకి వెళ్తున్నావు, ఒక ఒక ప్లేస్ని నువ్వు ఎంచుకున్నావు అంటే అది ఎంతవరకు నీకు సెక్యూరిటీని ఇస్తుంది. ఆ ఆ సెల్ఫీ నువ్వు ఎవరి పక్కన తీసుకుంటున్నావు, దేని పక్కన తీసుకుంటున్నావు, దానివల్ల నాకేమన్నా ప్రమాదం ఉన్నదా లేదా, దాన్ని నేను ఫేస్బుక్లో పెట్టడం వల్ల సమాజానికి ఏమైనా ప్రమాదం ఉందా, ఇవి రెండు ఎందుకు ఆలోచించరు వీళ్ళు? ఆలోచించకుండా చేసేటటువంటివే ఇవాళ చాలా వరకు కూడా పిచ్చి పిచ్చి సెల్ఫీలు, పిచ్చి పిచ్చి అన్ని. నిన్న మొన్నగాక అదేంటి తిరుపతిలో ఒకడు వీడియో చేసి అడ్డంగా బుక్ అయ్యి నానా బీభత్సమైంది. అదే నువ్వు ఏది పడితే అది చేసేసుకుంటూ కూర్చున్నావు అని అంటే సమాజం ఎప్పటికీ కూడా మెచ్చదు. అలాగే ప్రమాదాల అంచున నిలబడ్డం అంటారు వీటిని.
అవును.
అంచున నిలబడ్డావు అని అంటే అది అంచు, ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా కూడా ఇలా ప్రాణాలకే ప్రమాదం వస్తుంది. అందుకే జనం మన పెద్దవాళ్ళ సామెతలు ఊరికనే పెట్టలేదు. ప్రతిదానికి నేను సామెత ఎందుకు తీసుకుంటాను అంటే మనం గుర్తు చేసుకోవాలి, అతి సర్వత్రా వర్జయేత్. నీకెంతవరకు సెక్యూరిటీ ఉంటావో, నీకెంతవరకు అవుతుందో అంతవరకే, నీ యొక్క శక్తి ఎంతవరకు ఉందో అంతవరకే చెయ్యి. లేనప్పుడు దాన్ని వదిలే. ఆ వాడికంటే నేను ఎక్కువ వెళ్ళాలి అని నువ్వు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు, కానీ దాన్ని నువ్వు పాటించటంలోనే ఎక్కడ లేని తలకాయ నొప్పులు ఉన్న ఎక్కడ లేని ప్రమాదాలు నీకు వస్తాయి. కొంతమందిని చూస్తూ ఉంటా చా ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు ఒకళ్ళైతే, కొంతమంది అసలు ఏం వీడియోలు చేస్తారో వాళ్ళకే అర్థం కాదమ్మా, ఏ ఏమి పెడుతున్నారో వాళ్ళకే అర్థం కాదు. ఏదైనా సరే వీడియోలు చేసేయాలి, ఏదైనా సరే పెట్టేసేయాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు మీరు ప్రమాదం మీదకి ఒక తెచ్చుకున్న ఇంకొక ప్రమాదం చెప్తా. ఇవాళ చాలామంది చాలా వీడియోస్లో నా జ్యువెలరీ చూడండి, నేను ఏం కొనుక్కున్నానో చూడండి, ఎంత డైమండ్స్ పెట్టానో చూడండి, ఎంత ఎన్ని గ్రాములు పట్టిందో చూడండి, ఇది మా బీరువా చూడండి, నేను దీంట్లోనే అన్నీ దాచుకుంటాను, దాచుకునేవి దేంట్లో పెడతాను, దేంట్లో పెట్టినవి ఎక్కడ పెడతాను, అది ఎక్కడుంది, మా ఇంట్లో ఏ వైపుకుంది, ఎటొస్తే అటుంది, ఇటొస్తే ఏముంది, బోల్డన్ని వీడియోలు చేస్తున్నారు. నీకు ఒక రియల్గా జరిగిన సంఘటనల్లో ఒకటి నేను చెప్తా, చాలా జరిగినాయి, ఒకటి నేను చెప్తా. నాకు తెలిసినటువంటి కమిషనర్ దగ్గరికి నాకు ఏదో పని ఉండి నేను వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళింది వెళ్ళి ఏదో ఇష్యూ మీద నేను డిస్కస్ చేయడానికి వరుసగా ఒక మూడు నాలుగు రోజులు వెళ్ళాను అనమాట. ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఒకళ్ళు వచ్చారు, సార్ మాది ఇట్లా అదేంటి
గోల్డ్
గోల్డ్ పోయింది, ఎన్నో లక్షలు ఖరీదు చేసేటటువంటి గోల్డ్ పోయింది అని కొంచెం ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్సే వచ్చి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు. ఇమీడియట్గా ఆయన కంప్లైంట్ తీసుకొని నేను చెప్తానండి అని కన్సర్న్ పోలీస్ స్టేషన్ సిఐకి కాల్ చేసి ఇమీడియట్గా చర్యలు తీసుకోమని చెప్పాడు. తర్వాత నేను చెప్పాను కదా వరుసనే మూడు నాలుగు రోజులు వెళ్ళాను అన్న తర్వాత తర్వాత వాళ్ళు రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత సిఐ గారు కేసు చేయనన్నారండి అని చెప్పారు.
ఈ కేసు నేను చేయనన్నానండి అనగానే ఇమ్మీడియట్గా ఆయన కాల్ చేశారు. కాల్ చేసి ఏంటి ఎందుకు చేయనని చెప్పి, ఏంటి వాళ్ళు వచ్చారు మళ్ళీ మీరు కేసు ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి నేను మాట్లాడితే ఆయన ఇమ్మీడియట్గా సార్ మీకు ఒక వీడియో పంపిస్తున్నాను, ఆ వీడియో చూడండి అని చెప్పేసి అని అన్నాడు. అనగానే ఇమ్మీడియట్గా ఆయన వీడియో పంపించిన తర్వాత ఆ వీడియో నాకు చూపించారు ఆయన. విషయం ఏంటంటే వీళ్ళు వ్లాగ్స్ అని చెప్పేసి అని వాళ్ళ ఇల్లు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, వీళ్ళు ఎక్కడుంటున్నారు, అడ్రస్ పిన్ కోడ్తో సహా చెప్పి అక్కడి నుంచి బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి, బాత్రూమ్లు ఎన్ని ఉన్నాయి, అన్నీ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చూపించుకున్నారు. బాగానే ఉంది. అల్మారా, ఆ దాంట్లో ఉన్నటువంటి నగలు, దాంట్లో ఉన్నటువంటి చీరలు, దాంట్లో ఉన్నటువంటి అన్ని డీటెయిల్డ్గా ఒక దొంగ ఎంచక్కా వచ్చి ఎత్తుక్కోకుండా ఎంత చక్కగా తీసుకొని వెళ్ళొచ్చో అంత ఇన్ఫర్మేషన్ ఫుల్ దాంట్లో ఉంది. వెంటనే ఆయన విపరీతంగా కోపడ్డాడు వాళ్ళని. ఈ బుద్ధుందా, మీరే ఇలాంటివన్నీ చేసి దొంగలకు ఆస్కారం ఇచ్చి మళ్ళీ మా మీదకి వచ్చి నగలు పోయినాయి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారా? ఎందుకు చేయాలి అసలు మేము మీకు? అంటే మేము కేవలం మీరే ఇలాంటి చేసే లత్తుకోరు పనులకి మేము మా టైం స్పెండ్ చేయాలా, లేకపోతే ఇంకా నేరస్తులు ఉన్నారు సొసైటీలో లా అండ్ ఆర్డర్ని మేము కంట్రోల్లో పెట్టడానికి మేము ఇది ఇవ్వాలా? ఇంతమంది పని చేస్తున్నాం, రాత్రి భవాళ్ళు పెళ్ళాలను వదిలేసుకొని వచ్చి, సంసారాలను వదిలేసుకొని వచ్చి మేము ఇవన్నీ చేస్తుంటే మీరు ఇలాంటి చెత్త పనులు చేస్తారా, బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పేసి అని తిట్టి పోండి అవతలకి అని చెప్పేసి అని పంపించేశాడు. ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో చూడు, ప్రాణం పోగొట్టుకోవడమే ప్రమాదం అంటున్నావు. కొంతమంది తేలుగుట్టిన దొంగలాగా నోరు మూసుకొని ఉన్నారు ఇలాంటి వ్లాగ్స్ చేసిన వాళ్ళు. అప్పుడు ఆ సిఐ ఇమ్మీడియట్గా ఆయన వచ్చాడు. అక్కడే నేను కూర్చొని ఉన్నాను, వీళ్ళని కో వీళ్ళని ఉన్నప్పుడే ఆయన పిలిపించినప్పుడే ఆయన అన్నాడు, సార్ ఇది ఈ కేసు ఇప్పటిది కాదు సార్, ఫస్ట్ వీళ్ళు ఎవరిదైనా సరే దొంగతనం జరిగిందంటే ఫస్ట్ వీళ్ళ ఫేస్బుక్లు చూస్తారంట, ఫస్ట్ వీళ్ళ యూట్యూబ్లు చూస్తారంట, అంటే వీళ్ళు ఎక్కడన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నారా అని. ఆయన ఒక్కటే కూర్చొని చెప్పాడు, తల ప్రాణం తోకకు వస్తుందండి, మాకు ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది, మాకు ఇక్కడ అది ఉంది, మాకు ఇక్కడ అన్ని ఉన్నాయి, మొత్తం నీకు ఏమున్నాయో ప్రతి దాన్ని అంటే వీడియోలు వెళ్తున్నాయి కదా అని చెప్పేసి నువ్వు చూస్తున్నావు. చూసే వాళ్ళల్లో హంతకులు ఉన్నారు, చూసే వాళ్ళల్లో దొంగలు ఉన్నారు, చూసే వాళ్ళల్లో ఒక అసహ్యకరమైనటువంటి సైకోలు ఉన్నారు. వీళ్ళందరికీ నువ్వు చూపిస్తున్నావు అన్న సంగతి మాత్రం నువ్వు మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోస్ మృత్యువుకి చూపి దారి చూపిస్తున్నావు నువ్వు, ఆ మృత్యువు తన దారిలోకి నిన్ను తీసుకెళ్తుంది. ఈ ప్రమాదాలు చాలా ఉన్నాయి, ఖచ్చితంగా జనం వీటిని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పిచ్చి వీడియోలు, పిచ్చి కథలు, ఏమ్మా వీడియోలు చేయండి, ఒక మంచి వంట చేయండి, లేకపోతే మంచిగా తయారవడం అన్నీ చేయండి, కానీ ఎంతవరకు చెయ్యాలి, ఎంతవరకు చేయాలి? నన్ను చాలామంది అడుగుతారు, మేడం మీ జ్యువెలరీస్ అద్భుతంగా ఉంటాయి, ఒకసారి మీ జ్యువెలరీ షో చేస్తాం, మేడం మీ సారీస్ చేస్తాం, మేడం మీ ఇల్లు. అస్సలు ఎలా చేయండి.
నా నువ్వురా, నువ్వు చూడు, నా ఇల్లు చూడు, నాకేం అభ్యంతరం లేదు. అలాగే నేను వేసుకునే నగలు జనాలందరూ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు కదా, చూడనివ్వండి. మళ్ళీ దాని గురించి నేను ఏం పడింది, ఎక్కడ ఎక్కడ కొన్నానో చెప్తా, కావాలంటే మీరు వెళ్ళి కొనుక్కొచ్చుకోండి. ఎవరు చేస్తున్నారో కూడా చెప్తా. మంచి వాళ్ళు మంచి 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 టెక్నీషియన్స్ నేను మీకు పరిచయం చేస్తా, లేకపోతే మంచి మంచి వాళ్ళని నేను మీకు పరిచయం. బట్ నా ఇంట్లో ఏమున్నాయి ఖచ్చితంగా నేను చూపించాను, నాకు అవసరం లేదు. అది నా ఇల్లు అండి, నాకు సంబంధించిందండి. ఎవరైనా చుట్టాలు వచ్చారు అని అంటే వండర్ ఫీల్ అవ్వాలి నా ఇంటికి. నేను ఆల్రెడీ వీడియో చేసి వీడియో పెట్టేశాను అనుకోండి, నా ఇంటికి వచ్చినాడికి కొత్తదనం ఏముంటుంది, నా ఇంటికి వచ్చినాడికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏముంటుంది. ఎందుకంటే నువ్వు గొప్పగా బతుకుతున్నావు అని పడేడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆ వీడియోస్ చేయడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ నీ ఇంట్లోకి వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీసే మనకి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మంచి గుడిని చూపించండి, ఒక అమ్మవారి గురించి చెప్పండి, లేదా ఒక దేవుడిని గురించి చెప్పండి. లేదు దేవుళ్ళొద్దు, అమ్మవారు వద్దు, మంచి ఒక జ్ఞానం, ఒక మంచి వైద్యుడి గురించి చెప్పండి, వైద్యం గురించి చెప్పండి. ఎంతో ఉందమ్మా భాండాగారం, నాలెడ్జ్ భాండాగారం మన ప్రపంచం. ఆ ప్రపంచంలో మనిషికి ఉపయోగపడేటటువంటిది విద్య, వైద్యం, ఆ తర్వాత ఆరోగ్యము, అలంకరణ గురించి ఎన్నన్నా చెప్పండి, మంచి చెప్పండి. అంతే తప్పితే చాలామందిని చూస్తున్నాను కదా, ఈరోజు నేను ఈ చీర కట్టుకుంటున్నాను, ఎలా కట్టుకుంటున్నానో చూడండి. ఇప్పుడు ఏంటంటే డ్రెస్ చేంజింగ్ కూడా చూపించేస్తున్నారు వీడియోల్లో. ఇంతకు మించి యువత ముందుకు పోవడం లేదు, ఇంతకు మించి పౌరుడు ముందుకు నడవడం లేదు. ఈ యూట్యూబ్లో దరిద్రం వచ్చిన తర్వాత ఎంతసేపు కూడా మీరు చేసే వ్యాపారాలని ఖచ్చితంగా యూట్యూబ్లో పెట్టండి, ఎందుకంటే మీకు డబ్బు తెచ్చిపెడుతుంది, మీ వ్యాపారం పది ఇంతలకు వెళ్తుంది.
అవును.
అంతేగాని మీరు చేసే ప్రతిదీ, నేను ఇవాళ ఏం అన్నం తింటున్నాను ఏదో ఒకరోజు చూపించు బాగుంది, నేను ఈరోజు ఏం తింటున్నానో మీరు చూడండి అని అంటే, నువ్వు తినే తిండిలో ఎంతమంది దిష్టి పడుతుంది, ఎంతమంది కళ్ళు పడతాయి, అది నీ ఒంటికి సహిస్తుందా లేదా, ఇది గమనించాల్సిన అవసరం లేదా? చాలామంది చాదస్తమని కొట్టుపడేస్తారు. మీరు గమనించండి, మీరు ఏం చేస్తున్నారో మీరు గమనించండి. డైట్ చెప్తూ ఉంటారు, డైట్ చూపించండి పర్వాలేదు, చెప్పండి పర్వాలేదు, లేదా పిక్స్ వేయండి. కానీ మీరు ఏం తింటున్నారో అదే పెట్టుకుని తింటూ ఉంటే ఏ కన్ను ఏ చూపుతోటి ఏ ఎనర్జీతోటి చూస్తుందో మీకేం అర్థమవుతుంది? ఎందుకు చెప్పాలి ఇవన్నీ? ఇంతకు మించి మీకు వ్లాగ్స్ చేయడానికి మీకు ఏమి రావా? మీకు ఏమి ఉండదా? పొలాలు చూపించండి, పాడిగేదలను చూపించండి, పాలు పితకడం చూపించండి, పెరుగు తోడు పెట్టడం చూపించండి. అంతేగాని ఏ పాడగేదె దగ్గరికి వెళ్ళి నేను ఏ పాలు కొంటున్నానో అది కూడా చూపించండి, కానీ వేసుకున్న పెరుగు ఎలా తింటున్నానో అని చూపించాల్సిన అవసరం ఎవరికి లేదు. నిజంగా చెప్తున్నా, అతి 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 పెరిగిపోయి యూట్యూబ్లో డబ్బులు వచ్చేస్తున్నాయి, డబ్బులు వచ్చేస్తున్నాయని నువ్వు ఇదన్నీ చేస్తున్నావు, కానీ జబ్బులు కూడా వస్తున్నాయి దాంతోపాటు. నువ్వు గమనించినటువంటి విషయం, ప్రతి ఒక్కళ్ళ విషయం.
మా ఆవిడ ప్రెగ్నెంట్ అయింది ఇన్నో నెల, మా ఆవిడ ప్రెగ్నెంట్ అయింది ఇన్నో ఇది, మా నా కొడుకు పుట్టాడు చూడండి, పసికందులనండి చూపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది చూడొద్దు, నిజంగా చూడొద్దు. వెనకటికి ఎవరు పడితే వాళ్ళు పసిపిల్లల్ని ఎత్తుకొని ఇచ్చేవాళ్ళు కాదు, రానిచ్చి దగ్గరికి రానిచ్చేటటువంటి వాళ్ళు కాదు. ఎందుకంటే కొంతమంది ఎనర్జీస్ యొక్క ఆరాజు ఉంటాయి, ఆ ఆరాసు ఆ పసిబిడ్డలు తట్టుకోలేరు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఎవరిది కూడా అందరూ మంచి వాళ్ళే, అంతా మంచి కోరుకుందాం. కానీ ఇంకొక విషయం కూడా కోరుకునేది ఏంటి అని అంటే, అందరూ మంచి వాళ్ళు ఉంటే ఈరోజు నువ్వు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరమే ఉంది లక్ష్మి. అందరూ మంచి వాళ్ళు ఉంటే పోలీస్ స్టేషన్లు ఎందుకున్నాయి లక్ష్మి? అందరూ మంచి వాళ్ళు ఉంటే మన ఇంటికి తలుపులు ఎందుకున్నాయి లక్ష్మి? అందరూ మంచి వాళ్ళు అయితే మన లాకర్లు ఎందుకు ఓపెన్ చేసుకుంటున్నామమ్మా? లేదు, ఎక్కడ జాగ్రత్త పెడతామో, మన నగల్ని ఎలా అయితే లాకర్లో పెట్టి జాగ్రత్తగా తాళం వేసుకొని భద్రంగా కాపాడుకుంటామో, మనకు సంబంధించినటువంటి ప్రాణ విత్తమాన భంగమందు అతి సర్వత్రా మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము. మన ప్రాణం కాపాడుకునే విషయంలో కూడా మన మూలధనం యొక్క మనకి ఎక్కడి నుంచి ఇన్కమ్ వస్తుంది, ఎక్కడ ఏమవుతుంది, అవన్నీ కూడా సీక్రెట్గా పెట్టి తీరాలి. ఎప్పుడైతే ఓపెన్ చేస్తావో నీ యొక్క డౌన్ఫాల్ అప్పుడే స్టార్ట్ అవుతుంది.
యెస్.
మీరు కావాలంటే యూట్యూబర్స్ని చూడండి, గొప్పగా కోటి రూపాయలు వచ్చినాయి, రెండు కోట్లు వచ్చినాయి, లేకపోతే ఇన్ని లక్షలు వచ్చినాయి అని చూపించిన తర్వాత నుంచి వాళ్ళ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకు అనంటే చెప్పాను కదా, అందరి చూపులు ఒకేలా ఉండవు, అందరూ నీకు ఆశీర్వాదాలే ఉండవు.
హ్మ్.
ఆశీర్వాదం పది వంతు అయితే నువ్వు ఎప్పుడు ఏమవ్వాలా అని చెప్పేసి అని కోరుకునేటటువంటి శాతం తొంభై శాతం ఉంటుంది నీకు. మంచి విషయాలు చూపించండి, మంచి ప్రదేశాలు చూపించండి, మంచి విషయాలు మాట్లాడండి, దానివల్ల ఎవరికీ నష్టం కాదు, మీకు కూడా నష్టం కాదు, ఒక మంచి పేరు వస్తుంది. అందుకే చెప్తున్నాను కదా, అన్నిటికీ మించి మన ప్రాణము, మన ధనము, మన మూలవిత్తము మనకి చాలా అవసరం.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. నిజంగానే ఏదైనా మనం ఒకటి పోస్ట్ చేస్తున్నాము, ఒకటి షూట్ చేస్తున్నాము, ఇది జనాల్లోకి పంపిస్తున్నామంటే అసలు అది ఏంటి? అది జనాలకి ఎలా ఉపయోగపడుతది? దీనివల్ల నాకు లాభం ఏంటి? ఇలాంటివి చూసుకోవాలే కానీ హ్మ్.
విచిత్రాతి విచిత్రం అనాలో లేకపోతే ఇంకేమనాలో నాకు తెలియదమ్మా. కొంతమందికి బాధ అనిపిస్తుందేమో, మరి నేనైతే ఏమీ చేయలేను. ఆడవాళ్ళు కూర్చొని ఇన్నర్స్ గురించి మాట్లాడడం ఏంటమ్మా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఇన్నర్స్ చూపించడం ఏంటి?
హ్మ్.
నాకే సిగ్గుగా ఉంటుంది కొన్ని కొన్ని చూస్తుంటే. వాళ్ళు వాళ్ళు చాలా బా వాళ్ళ వీడియోస్ నేను చాలా చూస్తాను, నాకు చాలా అభిమానం వాళ్ళంటే. వాళ్ళు కూడా కూర్చొని ఓహో మీకు ఇలా టైట్గా ఫీల్ అవుతున్నారా, మీరు ఇలా ఉంటున్నారా, ఒక తల్లిగా చెప్తున్నాను అంటే, తల్లిగా చెప్తే నీకు కనపడిన ప్రతి ఆడపిల్లకి చెప్పు, లేదా నువ్వు ఒక ఇండోర్లో కూర్చొని ఒక సెషన్ పెట్టి ఆ సెషన్లో ఇది చేయి. నువ్వు యూట్యూబ్లో ఇలాంటివి దయచేసి ప్రమోట్ చేయకండి, ఆడవాళ్ళు ఎక్స్పెషల్లీ ప్రమోట్ చేయకండి. దానివల్ల చాలా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ టాక్ వస్తుంది కూడా. దాని మళ్ళీ దాని గురించి చెప్తారు, ఎందుకండి మమ్మల్ని అలా అంటున్నారు, ఎందుకనరమ్మా? ఇప్పుడు నన్ను అంటారు, ఒక మంచి విషయం మాట్లాడినా అంటారు, చెడు విషయం మాట్లాడినా అంటారు, ఏమన్నా అంటారు. కానీ ఖచ్చితంగా ఎందుకు ఎవరిని తీసుకోవాలి, ఎవరిని చేయాలి, నేను చేసేది తప్పు పనా మంచి పనా నేను ఒక్కసారి ఆలోచించుకున్నా. నేను చేసేది ఎవరికి కూడా హామ్ చేసేటటువంటి విషయం కాదు. అలాగే ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఏదన్నా ఉంటే నన్ను నేను సరి చేసుకుంటా. ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నా, దయచేసి ఆడవాళ్ళు ముఖ్యంగా కొన్ని కొన్ని బెట్టింగ్ యాప్స్, కొన్ని కొన్ని ఇలాంటివన్నీ విపరీతంగా మీరు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. నంబర్ వన్, ఒక్కొక్కళ్ళ ఉసురు పోసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే దయచేసి ఆడతనాన్ని కాపాడండి అమ్మా. ఆడతనం అంటే ఒక విలువ ఉంది. ఆ విలువని యూట్యూబుల్లో ఇన్నర్స్ ఇన్నర్ వేర్లు వేసుకోండి, ఇన్నర్స్ పెట్టుకోండి అని మాత్రం దయచేసి వాటిని బాహాటంగా మాత్రం చెప్పకండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్. బాధ్యతగా వ్యవహరించాలని కోరుకుందాం ప్రతి ఒక్కరును. ఒక వీడియో పోస్ట్ చేస్తున్నామంటే అది ఎన్ని కళ్ళో చూస్తాయి. సో అది కనీసం ఎస్
ఎన్ని ఆలోచనలో పుట్టిస్తాయి, ఇది కూడా చెప్తున్నానమ్మా. ఎన్ని కళ్ళో చూస్తాయి, ఎన్ని ఆలోచనల్లో పుట్టిస్తాయి. దయచేసి వాటిల్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోండి, దయచేసి తీసుకోండి.
ఎస్, ఎక్కడైనా ఏదైనా జరగరాంది జరిగితే దానికి మన వీడియోను మన మాట కారణమైతే ఆ పాపం నిజంగా ఏ జీవితాంతం ఉంటుంది. సో ఖచ్చితంగా ఆలోచించాలని కోరుకుందాం. ధన్యవాదాలు.